కేంద్ర ప్రభుత్వం 2024 జనవరిలో మొదలెట్టినటువంటి ఆపరేషన్ కగార్లో భాగంగా మొత్తం దేశంలో మావోయిస్టులు అనే వాళ్ళు ఉండకూడదు, మొత్తం అంటే జీరో మావోయిస్టులు అనే విధానంతో, అంటే 2026 మార్చి 31 నాటికి ఒక్క మావోయిస్టు కూడా ఉండకూడదని కగారు చేపట్టారు. అందులో భాగంగా సక్సెస్ అయిపోయారు. ఈ మధ్య వందల మంది లొంగిపోయారు కూడా. అందులో ఆశన్న, మల్లోజుల గోపాల్ ఇలాంటి వాళ్ళందరూ కూడా ఉన్నారు. ఇప్పుడు ఒకే ఒక్కడు, ఆ ఒక్క hero, People Liberation Army commander 1 Hidma, ఆయన గనక లొంగిపోతే ఇక మావోయిస్టు 99% లొంగిపోయినట్లే. ఆయన కూడా త్వరలోనే 200 మంది అనుచరులతో లొంగిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు ఒక విధంగా చూస్తే లొంగకపోతే, జనజీవన స్రవంతిలో కలవకపోతే ఆయన ఖచ్చితంగా గాలిలో కలిసిపోయే అవకాశాలు ఉన్నాయి. ఎందుకు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి విధానాలు, రూల్స్ అలా ఉన్నాయి. ఆయన ఎన్నో పోరాటాలు చేశాడు గత 40 సంవత్సరాలుగా. ఆయన మావోలు స్కూల్లోనే చదువుకొని మావోయిస్ట్ అయ్యాడు. ఆయన ఎంతో మంది గొప్ప గొప్ప మావోయిస్టులతో ఆయన అయితే కలిసి పనిచేయడం జరిగింది. ముఖ్యంగా నంబాల, భద్రన్న, చలపతి లాంటి మావోయిస్టులతో కలిసి పనిచేశాడు. ఆయన ఇప్పుడు సీనియర్, పైగా ఈయనే ఇప్పుడు హెడ్. ఈయన లొంగిపోతే భారత ప్రభుత్వం చేపట్టినటువంటి ఆపరేషన్ కగార్ సక్సెస్ అయినట్లే. మరి ఇప్పుడు కలవాల్సిందే. జనజీవన స్రవంతిలో కలవకపోతే ఖచ్చితంగా పోలీసులు, సిఆర్పిఎఫ్ వీళ్ళందరూ కలిసి చేసినటువంటి ఆపరేషన్లో బలవ్వడం తప్ప మరొక మార్గం లేదు. కాబట్టి ఇప్పుడు లొంగిపోవడమే బెటరు. ఆయన లొంగిపోవడానికి సిద్ధమవుతున్నారని తెలుస్తోంది.